స్పైరల్ పొటాటో నాన్న తెచ్చుకోపో.
ఉండు స్వామి, ఉండరా, నువ్వు ఉండరా, స్వామి పోతాడు.
తీసుకోండి నాన్న, అందరు తలా ఒకటే. స్వామి 5 చెప్పేయండి. ఎక్కురా, ఎక్కమన్నాడు. నువ్వు వెళ్ళరా, ఎక్కమన్నాడు. ఏయ్ ఏయ్ ఏయ్.
50 ఇచ్చారా?
ఇవాళ ఫోన్ పే చేస్తాం అబ్బాయికి, చేస్తాం.
ఓకే, అడుగుతున్నా నేను.
అడిగి చెప్పాం అబ్బాయికి. ఓ ఫ్లిప్ చేస్తున్నావు రా నువ్వు కార్తీక. 50 రూపీస్ చేయనా అంట. ఓహో వాడు ఫ్లిప్ చూడు, ఫ్లిప్ చేస్తున్నాడు. ఏయ్ ఏయ్.
ఫ్రంట్ ఫ్లిప్ చేయరా?
ఓహో వెళ్ళు.
చేశానా?
ఇద్దరు ఒకేసారి చేయండి.
స్వామి దగ్గర ఉంది.
ఇద్దరు ఒకేసారి చేయండి.
ముందు మళ్ళీ తలకాయలు కొట్టుకోబాకండి ఇద్దరు.
3 2 1 గో. ఇద్దరు ఒకేసారి చేయండి అంటే
ఆహా.
అమ్మా ఇప్పుడు చార్మినార్ వెళ్ళట్లేదు కదా అయితే.
అలట్లా అదే కదా మనం అనుకున్నాం కదా. ఫ్లిప్ చేయరా. ఏయ్ సింఫనీలో డ్రైవ్ అనుకున్నాం. పిల్లలకి ఏం డేంజర్లే. గీత కూడా బలాడేది. కానీ మనం హోల్డ్ చేయాలా జంప్ని, వెయిట్ ని హోల్డ్ చేయగలగాల. అదే
ఆడున్నాడు అదిగో నీ వెనకట్ల.
ఆహాహాహా. ఇద్దరు మళ్ళీ తలకాయలు పగలు కొట్టుకున్నారు.
ప్రతిసారి ఎక్కుతాయి.
కానీ కంట్రోల్ చేసుకోగలగాలి దీన్ని. ఏందా వీడియో పెడతా.
అబ్బో వీడు ముందుకు వెళ్తాడు. ఎవరు
మంచి వర్కౌట్ అయితే ఇది, మంచి ఎక్సర్సైజ్.
ఆ చిన్న పీస్కే అయిపోద్ది నాకు అందుకని ఏం తిన్నా చిన్న పీస్ తిన్నాను.
వాడు చూడు, వాడు తల్లాడేది.
దానికే ఎలా
నాకు అలో లేదు మా.
చిన్నపిల్లలకే.
నేను 50 kg.
అలాగా అడుగు.
ఇందాకే చూసుకున్నాను. నేను ఇందాకే
చూసుకున్నావు కింద.
కిత్నా కేజీ హలో హలో హలో.
చోటా బచ్చే.